Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
Bjp ఎమ్మెల్యే ఆకుల సత్యనారాయణ Janasena లో చేరబోతున్నారా అంటే సోషల్ మీడియా అంతా ఈ విషయాన్ని కోడే కూస్తోంది. ఆయన పార్టీ మారతారంటూ వార్తలు జోరుగా వస్తున్నాయి. ఈ వార్తలపై ఆయన వివరణ కూడా ఇచ్చారు. అవన్నీ ఊహాగానాలేనన్నారు. అయితే ఆకుల ప్రధాన అనుచరులు తాజాగా మరో సంచలనానికి తెరతీశారు. ఆయన పార్టీ మారుతున్న మాట వాస్తవమేనంటున్నారు. ఆకుల సత్యనారాయణ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన భార్య లక్ష్మీ పద్మావతి పవన్ అభిమాని కావడం గమనార్హం. ఉద్దానం కిడ్నీ బాధితులను ఆదుకోవాలంటూ శ్రీకాకుళంలో జనసేనాని చేసిన దీక్షకు మద్దతుగా రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీసు వద్ద పద్మావతి దీక్ష చేశారు. ఇటీవల Janasena పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ఆమె చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో ఆకుల సత్యనారాయణ కూడా Janasena తీర్థం పుచ్చుకోనున్నారని ప్రచారం జరుగుతోంది. Janasena party తరపున ఆకుల పద్మావతికి రాజానగరం అసెంబ్లీ స్థానం కేటాయించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆకుల సత్యనారాయణకు రాజమహేంద్రవరం పార్లమెంటు స్థానం ఇవ్వడానికి కూడా Janasena అధినేత అంగీకరించినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆకుల సత్యనారాయణ Janasena లో చేరనున్నారని, అందుకు ముహూర్తం కూడా నిర్ణయించుకున్నారని అనుచరులు చెబుతున్నారు. జనవరి ఇరవై ఒకటిన ఆయన అధికారికంగా Janasena లో చేరతారని కూడా వార్తలు గుప్పుమంటున్నాయి.